న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ టెన్ ఇయర్స్ తర్వాత పుట్టాడు అండి బెన్నీ మాకు అదే తెలుసు టెన్ ఇయర్స్ తర్వాత పుట్టాడు అనమాట ఆ వాడు అందుకు వాడి పేరు కూడా బెనటిక్ మైకేల్ అని పెట్టాం ఓకే వాడి పేరు కూడా అలా ఉంటుంది వాడు అడిగేవాడు ఏం డాడీ అందరి పేర్లు ఒకలా ఉంటాయి నాది మాత్రం బెనెడిక్ మైకేల్ ఏదో ఒక టైప్లో ఉంది పేరు అంటే అంగ్లో ఉండిన పేరు రాదు దానికి ఎందుకు ఆలోచిస్తాం తర్వాత తర్వాత వాడికి వెళ్ళవటా సరే బెండింగ్ బెయిన్ అని పిలుస్తాం కదా డాడీ అది జాలి నాకు అనేవాడు వాడికి అంత పెద్ద పేరు బెనడిక్ మైకేల్ అనేది పెద్ద ముందు ఒకలాగా అనేవాడు తర్వాత తర్వాత వాడికి మళ్ళీ వాడి ఫ్రెండ్స్ అంతా మైకేల్ మైకేల్ పండినంతో వాడు ఎంజాయ్ చేస్తా ఓకే డాడీ నా పేరు బాగుందనేవాడు ఓకే ఓకే సార్ కానీ కొంతమంది అంటారు సుధాకర్ గారు చాలా షార్ట్ టెంపర్ అని షార్ట్ టెంపర్ వల్ల కూడా కొన్ని సినిమాలు పోయాయి అని అంటుంటారు ఎంతవరకు నిజం అది అది షార్ట్ టెంపర్ కాదండి ఏదైనా ఫ్రాంక్గా మాట్లాడుతూ ఉండాను నేను ఆయన ఒకరోజు ఇన్ని ఇన్ని గంటలే షూటింగ్ అంటే అన్ని గంటలే వర్క్ చేసేవాడిని ఎక్స్టెన్షన్ చేయాలంటే ముందు చెప్పండి నాకు చెప్పకుండా ఇబ్బంది పెడతారనివాడిని సో కొన్ని కొంతకాలం నేను సిక్స్ వరకే చేస్తా ఉండే సిక్స్ తర్వాత షూటింగ్ ఉందనుకోండి ముందే చెప్పేవాడిని నాకు సిక్స్ తర్వాత షూటింగ్ ఉంటే ముందే చెప్పండి నేను ప్రిపేర్ అవుతాను మెంట్లో కానీ అని అలా ఉండే తప్పితే నా వల్ల ఏ ఏ డైరెక్ట్ ఇబ్బంది పడేవాడు కాదు ఏది టెన్షన్ పెట్టేవాడిని కాదు అన్ని ముందుగా చెప్తుండేవాడు మోహన్ బాబు గారు పిక్చర్ చేసినప్పుడు తర్వాత ఇంకో పిక్చర్ చేసినప్పుడు కూడా ప్లెజెంట్గా యాక్ట్ చేసుకునేవాడిని తప్పితే టెన్షన్ పెట్టుకునేవాడు కాదు ఏమాత్రం వాళ్ళు టెన్షన్ ఉండరా అడిగేవాడు కాదు సుధాకర్ ఈరోజు నైట్ షూటింగ్ ఉంటుందా ఓకే అని అన్న మోహన్ బాబు గారు కూడా అడిగేవాడు సార్ అనేవాడిని అట్లా చేసుకుని వెళ్ళిపోయిన తప్పితే ఎవరో నా వల్ల ఇబ్బంది కలిగేది కాదు ఇప్పుడు సూర్యాంశం తర్వాత శుభాకాంక్షలు ఇవన్నీ చేసినప్పుడు నైట్ షూటింగ్ ఎక్కువ ఉండేవి అంత ప్రెసెంట్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఆ పిక్చర్స్ అనేటువంటి మంచి పేరు నాకు ముఖ్యంగా భీమినేని భీమినే శ్రీనివాసరావు గారి పిక్చర్స్ ఎక్కువ పేరు వచ్చింది నెంబర్ ఆఫ్ మూవీస్ చేశాను భీమినే శ్రీనివాసరావు గారు పిక్చర్ అంటే కంపల్సరీ ఉండేవాడిని అదే సూపర్ గుడ్ ఫిల్మ్స్ అండి తెలుసు సూపర్ గుడ్ ఫిల్మ్స్ అంటే కంపల్సరీ నేను ఉండేవాడి అనమాట కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు ఒక్కొక్క కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు కమెడియన్స్ గంటల చొప్పున చేస్తున్నారు కదా మీరు అంత బిజీగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు నాకు తెలిసి గంటలు ఎక్కడా చేయనట్టున్నారు చేసేవాళ్ళు ఎందుకు దాన్ని ఎందుకు మీరు క్యాష్ చేసుకోలేదు అంటే క్యాష్ అంటే డబ్బు ఎక్కువ డబ్బే సంపాదించాలని ఇంట్ ఇంటెన్షన్ నాకు ఉండేది కాదు చేయాలి చేస్తే మంచి పిక్చర్స్ అని కూడా మంచి పేరు రావాలి సినిమా చూసి జనమంతా ఎంజాయ్ చేసేయాలన్న పాయింట్ ఆఫ్ ఉండాలి తప్పితే ఎక్కువ సినిమాలు చేస్తే ఎక్కువ డబ్బు సంపాదించేద్దామన్న థాట్ ఎక్కువ ఉండేది కాదు అంత ఇంటెన్షన్ అమౌంట్ మీద ఉండేది కాదు వచ్చిన క్యారెక్టర్కి న్యాయం చేకూర్చి పది మందిలో క్యారెక్టర్ క్లిక్ అయ్యి జనం చూసి ఎంజాయ్ చేయాలనే తాటే ఉండాలి తప్పితే మీరు ఇంటెన్షన్ ఉండేది కదా డెడికేషన్లా చేసేవాడి క్యారెక్టర్ ముచ్చుప్రయ్య గారు ఉండేవారు సుధాకర్ నీలో ఒక అందినలాగా అయ్యాను ఆ శక్తి ఉంది నేను ఇంకా ఇంకా వాడు నేను ఈ క్యారెక్టర్ ఇంతే సరిపోద్ది డేటార్ అంటున్నావాడు నేను ఎలాగా మీకు నచ్చిన మీరు చేసిన వాళ్ళు నచ్చిన డైరెక్టర్ సార్ అంటే నచ్చిన అంటే ఓకే మీ కంఫర్ట్ రాజా పిలిశెట్టి ముచ్చాల సుబ్బయ్ గారు ముప్పల్నేని శివ బి గోపాల్ గారు భీమనేని శ్రీనివాసరావు వీళ్ళందరూ మధ్య నచ్చిన డైరెక్టర్స్ ఒకరు కాదని చెప్పడం లేదండి ప్రతి ఒక్కరు నన్ను ఎంజాయ్ చేసేవాళ్ళు డైలాగ్ అంటే ఎంజాయ్ చేసేవాళ్ళు సెట్లు ఎంజాయ్ చేసేవాళ్ళు ఇప్పుడు మీరు రీఎంట్రీ ఇవ్వాలనుకుంటే అనుకుంటా ఓకే చిన్న ఒక సినిమా చేశారు ఎలాగో మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలనుకుంటే కదా మీ మనసులో ఉన్న ఫలానా హీరోతో చేస్తే బాగుంటుంది నా ఎంట్రీ లేదంటే ఫలానా డైరెక్టర్ తో సినిమాలో వెళ్తే బాగుంటుంది ఎవరైనా ఉన్నారా మీ మనసులో ఇప్పుడు నేను ఇంతటేష్ గారితో యాక్ట్ చేశాను తర్వాత నాగార్జున గారితో యాక్ట్ చేశాను బాలకృష్ణతో యాక్ట్ చేశాను నెంబర్ ఆఫ్ చిరంజీవి గారితో ఎక్కువ కోసము ఫలా హీరోతో వెళ్తే నాది ఎంట్రీ బాగుంటుంది లేదా ఫలానా డైరెక్టర్ సినిమాలో వెళ్తే బాగుంటుంది అని ఏదైనా మీ మనసులో కోరిక ఉంటుందిగా మళ్ళీ వెంకటేష్ గారితో తెస్తే బాగుంటుంది అనిపిస్తున్నాడు ఆయన ప్రతి షాట్ ఆయన ఏం సుధాకర్ ఎలా ఉంది నెక్స్ట్ టైం సాయంకాలం ఏం చేస్తాం సుధాకర్ వంట ఏమైనా బయటకు వెళ్తున్నావా హోటల్కి వెళ్తావా అని అడుగుతుండేవాడు ఆయన వెంకటేష్తో చాలా సరదాగా ఉండేది నాకు చిరంజీవి గారితో తెలియని విషయం నా ఫ్రెండ్ ఆయన చిరంజీవి గారు మరి నూట యాభై సినిమాలు ఉంటే బాగుంటుంది సరైన క్యాటర్ ఉందనుకోండి డెఫినెట్గా ఆయన పిలుస్తారు సమస్యే లేదు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు మరి చిరంజీవి గారి వచ్చి చూసి వెళ్ళారంట నేను కోమలో ఉన్న తర్వాత చెప్పారు అలా జరిగింది అది తర్వాత కోటి గారు వచ్చారంట జగపతి బాబు వచ్చారంట తనిఖిల్ల బి గారు వచ్చారంట వీళ్ళందరూ వచ్చారండి హాస్పిటల్ ఉన్నప్పుడు తొందరగా కోలుకుంటాడు సుదాపు ఏం ప్రాబ్లం లేదండి మళ్ళీ కోలుకొని మళ్ళీ యాక్ట్ కూడా చేస్తాను అనేవాళ్ళు అంటే వాళ్ళు మరి వాళ్ళందరూ ఆశీర్వాదం వల్ల మళ్ళీ ఒక పిక్చర్ యాక్ట్ చేయగలిగాను నేను ఆ సినిమా తర్వాత మళ్ళీ సినిమాలు వచ్చాయండి తప్పనిసరిగా చేస్తాను మరి మంచి క్యాట్ వచ్చిందనుకోండి నువ్వేమే చేయాలని లాగా ఎవరైనా వచ్చారనుకో తప్పనిసరిగా చేస్తాను సమస్య కోల్కున్న కలిసారా చిరంజీవి గారు మిమ్మల్ని ఒకసారి కలిశాను ఆఫీస్కి ఆఫీస్కి రమ్మన్నారు ఆఫీస్కి వెళ్ళి కలిసి కూర్చొని మాట్లాడేంతా మా బాబు సీట్ కోసం అనమాట సేమ్ ప్రాబ్లమ్స్ దాకా ఇప్పిస్తాను సీట్ అని మరి ఈ లోపల సీబీఐటీలోనే చేస్తానని మా అబ్బాయి సార్ సీబీఐటీలో వచ్చింది ఒకవేళ డైరెక్టర్ అనుకుంటే ఏడాటో వెళ్దామని సపోత్ రిక్రంగా నరుపూరి పని నాది పిక్చర్ అనేటిది అది ప్రేమ కథ చిత్రం ఓ మారుతి మారుతి అది చూసాను చూసిన తర్వాత వాదిసేడ పిక్చర్ ఇలాంటి పిక్చర్ ఇలాగా క్యారెక్టర్ మోల్టీసే డాటరో చేస్తే బాగుంటుంది అనిపించింది నాకు మరి ముప్పన్నెంటి వాళ్ళందరితో మరి చేశాను కానీ ఇప్పుడు చేసేవాడు మరి అతను బాగుంది యా తీసిన విధానంగా భలే బలే మాగాడు వాదే మంచిది చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది